కేవలం పదహైదు కోట్ల బడ్జెట్ తో తీయగా రెండు వందల పది కోట్లు కలెక్షన్స్ గెయిన్ చేసిన మూవీ ఈ ఏడాదిలోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీగా నిలిచింది. ఆ మూవీ ఏదో ఇప్పుడు తెలుసుకుందాం. ఎలాంటి హడావిడి లేకుండా చాలా సైలెంట్ గా థియేటర్ లోకి వచ్చేసి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ క్రియేట్ చేస్తూ రికార్డులను సైతం తిరగరాసిన ఆ మూవీ mahavatar narsimha. రిలీజ్ అయిన ఫస్ట్ డే నుండే విజువల్ గ్రాండియర్ తో, అద్భుతమైన యానిమేషన్ క్వాలిటీతో, మ్యూజిక్ స్కోర్ తో ఆడియన్స్ ని మెస్మరైజ్ చేసింది ఈ mahavatar narsimha movie. పౌరాణిక కథతో వచ్చిన mahavatar narsimha movie box office వద్ద కలెక్షన్ల సునామీ క్రియేట్ చేస్తుంది. కేవలం పది రోజుల్లోనే ఈ మూవీ వంద కోట్ల క్లబ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ మూవీ అద్భుతమైన రెస్పాన్స్ తో దూసుకెళ్తుంది. mahavatar narsimha movie తెలుగులో ఇప్పటికే ఇరవై కోట్లు షేర్ దాటేసింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ ప్రతిరోజు కోటికి పైగా కలెక్షన్స్ రాబట్టింది. పదిహేడవ రోజు అయితే రెండు కోట్లకు పైగా షేర్ గెయిన్ చేసింది ఈ మూవీ. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ హిస్టరీలో అత్యధిక కలెక్షన్స్ గెయిన్ చేసిన యానిమేటెడ్ ఫిల్మ్ గా రికార్డ్స్ క్రియేట్ చేసింది ఈ mahavatar narsimha movie. కేవలం పదిహేను కోట్ల బడ్జెట్ తో తీసిన mahavatar narsimha movie world wide గా ఇప్పటికే రెండు వందల పది కోట్లు కలెక్షన్స్ గెయిన్ చేసి రికార్డ్స్ బ్రేక్ చేసింది. కేవలం షేర్ నూట ఐదు కోట్లు వచ్చాయి ఈ mahavatar narsimha మూవీకి. ఆల్రెడీ తొంభై కోట్లు ప్రాఫిట్ లో ఉంది ఈ మూవీ. ఈ mahavatar narsimha movie సక్సెస్ తో హోంబలే ఫిల్మ్ ప్రొడక్షన్స్ లో ఉన్న మహా అవతార్ సినిమాటిక్ యూనివర్స్ పై ఉన్న అంచనాలు మరింత పెరిగాయి. ఈ మహా అవతార్ సినిమాటిక్ యూనివర్స్ ప్రాజెక్ట్ లో మొత్తం ఏడు మూవీస్ రానున్నాయి. ఆల్రెడీ mahavatar narsimha movie వచ్చి సక్సెస్ తో దూసుకెళ్తుంది. అయితే ప్రతి రెండు సంవత్సరాలకు ఒక మూవీని రిలీజ్ చేయాలని హోంబలే ఫిల్మ్ ప్రొడక్షన్స్ వారు అనౌన్స్ కూడా చేశారు. mahavatar narsimha movie director Ashwin Kumar recent గా చేసిన అనౌన్స్మెంట్ ఏంటంటే, ఈ సిరీస్ లో రెండో భాగం మహావతార్ పరశురామును మరింత పవర్ఫుల్ గా రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు.